ఒక కప్పు బొబ్బర్లు అంటే alasandalu తీసుకుని శుభ్రంగా కడిగి ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసుకుని బాయిల్ చేసుకోవాలి. అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత సాల్ట్ వేసుకుని ఇలా మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వరి నూక అంటే బియ్యం రవ్వ ఒక గిన్నెలో పోసుకుని ఒకటికి వన్ కప్ బియ్యం పిండి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ గిన్నెతో అయితే రవ్వ కొలుస్తామో ఆ గిన్నెతోనే మూడు గిన్నెల వాటర్ యాడ్ చేసుకోవాలి. మూడవ గిన్నెలో బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న అలసందల వాటర్ యాడ్ చేసుకుని సరిపోకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. టోటల్గా ఒకటికి మూడు గిన్నెల వాటర్ పోసుకుని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత సాల్ట్ వేసుకుని తర్వాత ఉడికించిన alasandalu కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేసుకుని ఉప్మాలాగా అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా రవ్వ బాగా ఉడికిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ గ్రీస్ చేసుకుని అరిటాకు వేసుకుని దాని మీద కూడా ఆయిల్ గ్రీస్ చేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న రవ్వని ఇలా రౌండ్గా చేసుకుని ఒక రొట్టెలాగా రౌండ్గా చేసుకుని దాని మీద కూడా ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ గ్రీస్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక అరగంట కాలనివ్వాలి. అరగంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా సేమ్ అలాగే ఆయిల్ గ్రీస్ చేసుకుని కాల్చుకోవాలి. గరిటెతో కానీ అట్లకాడతో కానీ తిప్పకూడదు, విరిగిపోతుంది. ఇలా ఫ్లిప్ చేసుకుంటేనే రొట్టె విరగకుండా బాగా వస్తుంది. రెండో వైపు కూడా ఇలా బాగా కాలిన తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఈ బొబ్బర్లతో చేసిన రొట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా కూడా healthy గా చేసుకోవచ్చు.